Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం పెళ్ళికి వెళ్ళి ఇక్కడ విందుని ఆస్వాదించబోతున్నాం. అంతేకాకుండా బంధుమిత్రులతో కలిసి సరదాగా కాసేపు ఇట్లాగా ఈ ఎన్విరాన్మెంట్ని మనం ఆహ్లాదంగా గడపబోతున్నాం అనమాట. మనం వెళ్ళిన పెళ్ళిలో ప్రతి చోట ప్రతి వైపు మనకు తెలిసిన వాళ్ళు ఉంటే భలే బాగుంటుంది కదా. ఎటు వెళ్ళినా సరే మనకు తెలిసిన వాళ్ళే ఉంటే సూపర్గా ఉంటుంది. సో కొన్ని కొన్ని పెళ్ళిళ్ళకి మనం వెళ్ళినప్పుడు దాదాపు అక్కడ ఎవరు కూడా తెలిసిన వాళ్ళు ఉండరు. మనం జస్ట్ అక్కడ పెళ్లి కొడుకో పెళ్లి కూతురో తెలిసిన వాళ్ళు ఉంటారు. అలా కాకుండా మనం ఎటు వెళ్ళినా సరే మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఆ వాతావరణం, ఆ పెళ్ళి మనకు అలా గుర్తుండిపోద్ది అనమాట. సో ఈరోజు కూడా నాకు జరిగింది ఇదే. ఇక్కడ మనం ఎటు వెళ్ళినా సరే మనకు తెలిసిన వాళ్ళు చాలామంది మిత్రులు బంధువులు రావటం జరిగిందనమాట. సో పెళ్ళి ఇక్కడ వైఎస్ఆర్ రెడ్డి ఫంక్షన్ హాల్లో జరిగిందనమాట. సో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, సూపర్గా ఉంది. సో చూడండి, అన్ని వైపులా కూడా చక్కగా డెకరేట్ చేసి హాల్ని వీళ్ళు ముస్తాబు చేశారనమాట. సో బంధుమిత్రుల సమక్షంలో పెళ్ళి చాలా చాలా బాగా జరిగింది. ఈరోజైతే రిసెప్షన్ అనమాట. పెళ్ళి మాత్రం చాలా గ్రాండ్గా చేశారు, సూపర్గా జరిగింది పెళ్ళి. ఇది డాక్టర్ బాబు పెళ్ళి అనమాట. పెళ్లి కొడుకు డాక్టర్ గారు అనమాట. మనం బయట ఎక్కడ తిన్నా ఏం తిన్నా మనకంత అనిపించదు, కానీ పెళ్ళిలో భోజనాలు అలా గుర్తుండిపోతాయి. పెళ్ళి అంత గ్రాండ్గా మనం చేసినా సరే భోజనాలు బాగుంటే ఆ పెళ్ళి అలా గుర్తుండిపోద్ది అందరికీ. సో ఈరోజు పెళ్ళిలో మటన్ బిర్యానీ ఫిష్ ఫ్రై ఒకటి ఇక్కడ వడ్డించబోతున్నారు. దీంతో పాటు carrot halwa, ice cream, fruit salad, కిల్లి ఇవన్నీ కూడా ఫుడ్ సెక్షన్‌లో ఉండబోతున్నాయన్నమాట. సో చూడండి, పెళ్ళి ఎంత బాగా జరిగినా సరే చాలామందికి గుర్తుండిపోయేది భోజనాలు. ఇది వచ్చేసరికి ఫిష్ ఫ్రై అన్నమాట. భోజనాలు బాగుంటే అబ్బా సూపర్ సూపర్ అని చెప్పి గుర్తుంచుకుంటారు. ఇది వచ్చేసరికి చికెన్ కర్రీ. చక్కగా చూడండి, అందరికీ న్యాయం జరిగేలాగా ఒక్కొక్క బౌల్లో ఒక మంచి పీసు మరియు రైస్ అట్లా వేసి ప్రిపేర్ చేసి పెట్టారనమాట. సో చూడండి, ఇక్కడ చక్కగా నీట్గా వీళ్ళు సర్వ్ చేస్తున్నారు. మీల్స్ ఇంత ప్రిపరేషన్ అంతా కూడాను క్యాటరింగ్కి ఇచ్చేసారంట వీళ్ళు. సో క్యాటరర్స్ వాళ్ళ నెంబర్ గింబర్ ఏం తీసుకోలేదు నేను. సో హాల్ చూడండి సూపర్గా ఉంది కదా. చాలామంది బంధుమిత్రులు వచ్చినా సరే ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చాలా స్పేషియస్గా ఉంది హాలు. డెకరేషన్ కూడా వీళ్ళు చాలా బాగా చేశారు. ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే అలా పేపర్ ప్లేట్లో కాకుండా చక్కగా ఇస్తరాకులో భోజనాన్ని వడ్డించారు. చాలా రోజులు అయిపోయింది ఇస్తరాకు చూసి. సో కానీ ఇస్తరాకులో కూడా వెరైటీ అన్నమాట. సో ప్రెస్ చేసిన ఈ ఆకు, ఇట్లాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయాలి. అరిటాకులో కానీ ఇస్తరాకులో కానీ భోజనాలు వడ్డిస్తే ఎన్విరాన్మెంట్కి కూడా ఎటువంటి హాని జరగదు. పేపర్ ప్లేట్ల వల్ల చాలా ప్రాబ్లం జరుగుతుందంట. అందులో ప్లాస్టిక్ దాంట్లో తింటే ఇంకా డేంజరస్. సో చూడండి, చక్కగా బంధుమిత్రులంతా చాలా ఆనందంగా ఆహారాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. దాదాపుగా మనం చూసిన ప్రతి పెళ్ళిలో కూడా భోజనాలు మనం చూస్తూనే ఉంటాం. నూటికి నూరు శాతం భోజనం కంపల్సరీ పెళ్ళిళ్ళలో ఉంటుంది. ఎందుకంటే మనిషిని తృప్తిపరిచేది భోజనం దగ్గర మాత్రమే. ఎవరికి ఎంత డబ్బులు ఇచ్చినా సరే, ఓ లక్ష ఇచ్చినా, పది లక్షలు ఇచ్చినా, ఇరవై లక్షలు ఇచ్చినా ఇంకా ఇస్తే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. భోజనం దగ్గరే అమ్మో ఇంకా చాలు అంటారు. అందుకని ఏంటంటే ప్రతి పెళ్ళిలో భోజనం పెట్టి వచ్చిన బంధుమిత్రుల్ని సంతోషపరుస్తారనమాట. సో అలా తృప్తిగా వాళ్ళు భోంచేసి వధువులను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తే వాళ్ళ జీవితం బాగుంటుందని చెప్పి అనుకుంటారంట. అందుకనే ప్రతి పెళ్ళిలో కూడా భోజనాన్ని వడ్డిస్తూ ఉంటారు. సో చూడండి, బంధుమిత్రులు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఫస్ట్ ఇది స్టార్టింగ్లో వచ్చినప్పుడు చూసారు కదా, ఇక్కడ ఎంత రష్గా ఉంది. వడ్డించేవాడు మనవాడైతే ఏ మూల కూర్చున్నా మనకు రావాల్సిన ఐటమ్స్ అన్నీ వస్తాయంట. ఇక్కడ మనవాడు లేడు వడ్డించేవాడు, అందుకనే వడ్డించే వాళ్ళ ముందే కూర్చున్నాను నేను. సో ఐటమ్స్ అన్నీ వస్తాయని చెప్పి. కానీ ఇక్కడ మాత్రం మనం ఏ మూల కూర్చున్నా అన్ని ఐటమ్స్ చక్కగా వడ్డించారు అందరికీ.
ఫస్ట్ అయితే క్యారెట్ స్వీట్ అయితే వేయటం జరిగింది. తర్వాత ఫిష్ ఫ్రై అన్నమాట ఇది. చాలా తక్కువ మనం చూస్తుంటాం ఫిష్ ఫ్రై అనేది. సో తర్వాత రుమాలి రోటి. రుమాలి రోటి అంటే అది సేమ్ రుమాల్లా అంటే కర్చీఫ్‌లా ఉంటుంది కాబట్టి దాన్ని రుమాలి రోటి అంటారంట. చూడండి, గోంగూర వచ్చేసరికి రొయ్యల గోంగూర, చికెన్ ఫ్రై, మటన్ అంటే అన్ని ఐటెమ్స్ వచ్చేసినాయి. నాన్ వెజ్‌కి సంబంధించిన ఇంపార్టెంట్ ఐటెమ్స్ అన్నీ వచ్చినాయి. అన్నీ వడ్డించారనమాట. మటన్ బిర్యానీ చూడండి. గుమగుమలాడిపోతుంది వేడి వేడి మటన్ బిర్యానీ. సో ఒకసారి మనం రుమాలి రోటీ మరియు చికెన్ ఫ్రై టేస్ట్ చేసాం. బ్రహ్మాండంగా ఉంది. పెళ్ళిళ్ళలో చేసే ఐటమ్స్‌కి వచ్చే టేస్ట్ ఎక్కడ రాదు. ఇదేంటో మ్యాజిక్‌లా అనిపిస్తుంది నాకు మాత్రం. చాలా పెళ్ళిళ్ళకి వెళ్ళాను. చాలా చాలా పెళ్ళిళ్ళు, ప్రతి పెళ్ళిలో కూడా భోజనం సూపర్ సూపర్‌గా ఉంటుంది. రుమాలి రోటీ, చికెన్ కర్రీ అయితే మామూలుగా లేదు. చాలా చోట్ల నన్ను బయట అలా హోటల్స్‌లో రుమాలి రోటీ గాని, ఫ్రై గాని అని తిన్నప్పుడు అంతగా అనిపించదు నాకు. పెళ్ళిళ్ళలో తిన్నప్పుడు భలే టేస్ట్ వచ్చిద్ది. సూపర్‌గా ఉంది. బిర్యానీ గాని, రుమాలి రోటీ గాని, మటన్ ఇక్కడ వడ్డించిన మటన్ గాని సూపర్‌గా ఉన్నాయి. రొయ్యల గోంగూర కూడా చాలా కమ్మగా ఉంది. పర్టిక్యులర్‌గా ఆ స్వీట్ నాకు చాలా బాగా నచ్చింది. పెద్దవాళ్ళు ఎంతమందున్నా పిల్లలు చేసే సందడి, పిల్లలతో వచ్చే సందడే వేరు. పిల్లలుంటే సందడి సందడిగా అసలు ఆ టైమే తెలియదు కదా! చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఐస్ క్రీమ్ సెక్షన్ అనమాట. ఐస్ క్రీమ్‌లు రకరకాల ఐస్ క్రీమ్‌లు వీళ్ళు సర్వ్ చేయడం జరిగింది. చక్కగా ఆరు బయట బ్యాక్ సైడ్ ఇక్కడ ఐస్ క్రీమ్ సెక్షన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. హాల్ లోపల భోజనాలు, బ్యాక్ సైడ్ ఇట్లాగా చూడండి చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. పెళ్లి మండపం చాలా పెద్దగా ఉంది. చాలా స్పేషియస్‌గా ఉంది. సో చూడండి, ఇక్కడ ఐస్ క్రీమ్ రకరకాల ice cream, vanilla ice cream, chocobar, butterscotch ఇట్లా రకరకాల ఐస్ క్రీమ్స్ అన్నీ వడ్డించారు. దీంతో పాటు ఫ్రూట్ సలాడ్ కూడా వడ్డించడం జరిగిందనమాట. ఐటమ్స్ అన్నీ కూడా సూపర్‌గా ఉన్నాయి. బిర్యానీ అంటే ఇక చెప్పక్కర్లేదు. చూడండి, ఫ్రూట్ సలాడ్ కూడా ఉంది. చాలా బాగుంది. పెళ్లి మాత్రం చాలా గ్రాండ్‌గా చేశారు. ఐటమ్స్ కూడా సూపర్‌గా ఉన్నాయి. ఎన్విరాన్మెంట్ గాని, భోజనాలు గానీ అన్నీ కూడా గుర్తుండిపోయే ఐటెమ్స్ అన్నమాట. ఈవెంట్ గుర్తుండిపోద్ది, అంత బాగుంది ఇది. చూడండి, అప్పుడే కట్టిన స్వీట్ కిలి అన్నమాట. అక్కడే ప్రిపేర్ చేస్తున్నారు లైవ్ అన్నమాట మొత్తం. కిల్లి కూడా సూపర్గా ఉంది. చాలా సందర్భాల్లో కొన్ని పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మనం బంధుమిత్రుల్ని కలిసి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూసి వాళ్ళని విష్ చేసి వెంటనే భోంచేసి వచ్చేస్తాం. మరి కొన్ని కొన్ని పెళ్ళిళ్ళలో అసలు అక్కడ నుండి రావాలనిపించదు. అటువంటివి చాలా రేర్గా ఉంటాయి. నా లైఫ్లో కూడా ఇది రేర్ అన్నమాట. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.